అందరికీ నమస్కారం. మన దగ్గర శృతి తప్పిన యుగళ గీతి సీరియల్ అయిపోయింది కదా. దాని తర్వాత మన అభిమాన రచయిత సింహప్రసాద్ గారు రచించినటువంటి అభి అనే సీరియల్ ఈరోజు మొదలెడదాం. మొదటి భాగం. ఈ సీరియల్ స్వాతి సపరవారపత్రిక నవలల పోటీలో 25,000 రూపాయల బహుమతి పొందిన నవల ఇది. మరి మొదటి భాగంలోకి వెళ్దామా? సింహప్రసాద్ గారి రచన అభి. చల్లని వెన్నెల కొబ్బరాకుల మీద నుంచి జల్లులు జల్లులుగా కురిసినట్టుగా గోదావరిని తాకి పవిత్రమైన చిరుగాలి వడలంతా నిమిరి అల్లరిగా నవ్వినట్టు, ఎండిన గుండెల్ని తొలకరి జల్లు తలంటిపోయేగా పులకరించిన భూమి కన్నుల్లో ఆనందం మెరిసినట్టుగా, నెలల పాప నేత్రాల్లో అమ్మ రూపం ప్రతిబింబించినట్టు, గుండె అట్టడుగు పొరల్లో చుట్టలు చుట్టుకుని సుషుప్తావస్థలో ఉన్న ఆర్ద్రత కదిలినట్టు, రూపరహితమైనదేదో మనస్సుపై మత్తు జల్లి చెయ్యి పట్టుకుని మరో లోకపు పొలిమేరలు దాటించినట్టుగా ఉంది. అది బృందావనాన్ని ఉర్రూ తొలగించిన వేణుగానం కాదు, మానవత్వపు మూలాలని తెలుసుకోమంటూ మనిషిని కదిలించే మురళీగానం. మురళి పెదాల మధ్య సుతారంగా అతి లాఘవంగా కదులుతూ ఊపిరికి ప్రాణం పోస్తూ రాగాలకు పురుడు పోస్తోంది మౌత్ ఆర్గాన్. నడిరేయి ఏ జాములో దాశరథిని అమరుణ్ణి చేసిన భక్తికి అనురక్తికి నిలువెత్తు గోపురమైన అపూర్వ గీతం అల్లనల్లన జాలువారుతూ మనస్సుని మానవతను తట్టి లేపుతోంది. ఆర్ద్రతకు అనుభూతికి అర్థం చెబుతూ మనిషిని ద్రవింపజేస్తోంది. గుండె గదుల్లో చేయి పెట్టి స్పృశిస్తోంది. మురళి ఋషి అయి సర్వం మరిచిపోయి రాగార్చన చేస్తూ ఉంటే ఆ రాగలహరిలో కొట్టుకుపోతూ కలలో చేస్తున్నట్టుగా మారుతి జిప్సీని డ్రైవ్ చేస్తున్నాడు వీరారెడ్డి. చిన్నపాటి కుదుపు కుదిపిన ఆ రాగమాలిక తెగిపోతుందేమో అని అతి జాగ్రత్తగా బ్రేకులు ఉపయోగించకుండా నడుపుతున్నాడు అతను. ఆ గానామృతాన్ని దోసిళ్లలో తాగుతూ మైమరిచిపోతోంది ప్రకృతి. అపురూప స్మృతుల్ని నెమరేసుకుంటూ అభినందనపూర్వకంగా చూస్తోంది, ఆశీర్వదించాలని ఆరాటపడుతోంది. పాట పూర్తయింది. చెమ్మగిల్లిన కళ్ళు తుడుచుకుని మౌత్ ఆర్గాన్ని ముద్దు పెట్టుకున్నాడు మురళి. ఎంత బాగా వాయించావో చెప్పలేను అన్నాడు వీరారెడ్డి. ఇది నా గొప్ప కాదు, పాట మహిమ అన్నాడు మురళి. పాత సినిమాలోది కదా అడిగాడు వీరారెడ్డి. సినిమా పాతది కావచ్చు, కానీ రాగం పాతది కాదు, భావం పాతది కాదు, ఎప్పటికీ పాత వాసనలు అంటని అజరామరమైనటువంటి పాట.
మనిషిలో మానవత నిలిచి ఉన్నంత వరకు వెలిగే పాట. భగవంతుడి మీద భక్తి విశ్వాసాలు సడలనంత వరకు, మనిషి తానే కర్తనని వెర్రవేగనంత వరకు నిలిచి ఉండే చిరంజీవి అయిన పాట. ఓయబ్బో, చాలా గొప్పదంటావు. గుండెను ప్రమిత చేసి నూనె బదులు కన్నీరు పోసి భక్తితో విశ్వాసపు ఒత్తిని వెలిగించి ఏడుకొండల వెంకన్న పాదపద్మాల దగ్గర సమర్పించిన పారిజాతం ఆ పాట. ఒక్క ముక్క అర్థం కాలేదు కానీ పాట మాత్రం భలేగా ఉంది. గుండెల్ని పట్టేస్తుందనుకో. ఆగి మళ్ళీ అన్నాడు. తలుచుకుంటే భలే చిత్రంగా ఉంటుంది. చిత్రమా? అదేంటి వీరారెడ్డి? అన్నయ్య ఏమో కత్తులు, కక్షలు, బాంబులు, బలాలు, రక్తపాతం, రాజకీయం అంటాడు. తమ్ముడేమో చదువు, సంధ్య, ఆటలు, పాటలు, రాగాలు, అనురాగాలు అని కలవరిస్తాడు. ఒకే చెట్టు కాసిన రెండు రకాల కాయలు అన్నాడతను. నువ్వు చెప్పింది అక్షర సత్యం. చిన్నప్పటి నుంచి కూడా అన్నయ్యది నాది వేరువేరు దారులు. అన్నయ్యది నాన్న పద్ధతి, నాది అమ్మ పోలిక. అందుకే ఇద్దరం తూర్పు పడమరలయ్యాం వివరించాడు అతను. పెద్దరెడ్డిని చూడలేదు కానీ చాలా విన్నాను. ఎదిరించిన మనిషినే కాదు, ఎదురొచ్చిన మనిషిని సైతం కింద పడేసి అతడి మీద నుంచి నడిచి వెళ్ళావట కదా. అవును, సీమకు రారాజులా వెలిగాడు. ఆయన కలలోకొస్తే చాలు శత్రువులు చావు కేకలు పెట్టేవారు. కానీ చివరికి ఏమైంది? కత్తిని నమ్ముకున్న ఆయన ఆ కత్తికే బలయ్యాడు. ఈ మూల నుంచి ఆ మూల దాకా సీమ భూమి నాది నాది అనుకున్న ఆయన 6 అడుగుల నేలకు పరిమితమైపోయాడు. చెమ్మగిల్లిన కళ్ళు తుడుచుకున్నాడు మురళి. అలా తీసి పారేయకు. మూతి మీద మీసం మొలిచిన వాడికి రోషం కన్నా ప్రాణాలు ఎక్కువ కాదు. అది తప్పు. కసి కక్షలను పెంచుతుంది. అధికారం మానవ బలి కోరుతుంది. రక్తపాతం మనిషిని రాక్షసుణ్ణి చేస్తుంది. ఇవి నా మాటలు కావు వీరారెడ్డి, మా అమ్మవి. అవింకా నా చెవుల్లో మారు మోగుతూనే ఉన్నాయి. కానీ అవేవీ కూడా ఒక్కనాడు మా నాన్న చెవికెక్కలేదు. పైపెచ్చు సీమలో తప్ప పుట్టిందని అమ్మను నిందించేవారు. అటువంటప్పుడు చీకట్లో ఒంటరిగా కూర్చుని గుండె గొంతుతో అమ్మ పాడుకునేది. ఏ పాటో తెలుసా? నడిరేయి ఏ జాములో, నడిరేయి ఏ జాములో స్వామి. కన్నీరు ఒక్కసారిగా పొంగిరాగా ఆపై మాటలు మింగేశాడు మురళి. అమ్మగారు దేవతని, మహాలక్ష్మిలా ఉండేదని చాలామంది చెప్పారు. అయితేనే ఆ చిన్నపరెడ్డి గారు అమ్మగారిని మహా దారుణంగా చంపించాడు. అది చూసే మీ అన్నయ్య చక్రధర్ రెడ్డి వద్దొద్దు, చెవులు మూసుకుంటూ అన్నాడు మురళి. హింసలు ప్రతిహింసలు వద్దు. అవి మానవత్వాన్ని నిలువున చంపి ఉప్పు పాతరేస్తాయి. ఫ్యాక్షనిస్టుల గొడవల్లో తెగిన తాళిబొట్టుల్ని, చెల్లాచెదురైన పసిపిల్లల బతుకుల్ని చూసైనా మారమని ఎంతగానో చెప్పాను. అన్నయ్య వినలేదు. పైపెచ్చు వాటిని చూసి ప్రతీకారేచ్ఛతో ఉప్పొంగిపోవాలని, తొడకొట్టి గోదాల కూరకాలని అన్నాడు. అన్నయ్య మారడు. ఏ దేవుడో దిగొస్తే తప్ప అన్నయ్యని మార్చడం ఎవరి వల్ల కాదు. మారకూడదు రెడ్డి. మారితే చేతులు కట్టేసి కూర్చుంటే శేషారెడ్డి ఊరుకోడు. చక్రధర్ రెడ్డి బలహీనుడయ్యాడనుకుని రెచ్చిపోతాడు. శత్రుశేషం ఉంచకూడదనుకుంటూ విజృంభిస్తాడు. అతన్ని అల్లంత దూరాన ఉంచడానికైనా పులివేషం కట్టక తప్పదు చెప్పాడు వీరారెడ్డి. అది తప్పుడు భావన వీరారెడ్డి. కాలానుగుణంగా మారకపోతే ఎలా చెప్పు? ఫ్యాక్షనిజం అనే పులి మీద స్వారీ చేయటమే మహాప్రమాదం. అంతే తప్ప మనిషిని నమ్మటం, దోస్తీ చేయటం, కత్తులు కక్షలు విడిచేయటం అనేవి ప్రమాదకరం కానే కావు. నువ్వింకా చిన్నోడివి రెడ్డి. అవన్నీ తెలియటానికి నీ వయసు చాలదు, అనుభవం కూడా చాలదు. కావచ్చు. ఎప్పటికైనా అన్నయ్య మారితే బావుండు. రాజకీయాల్లో చురుగ్గా తిరుగుతున్నాడు. చేతిలో పదవుంది గనక మారినా మారచ్చు. అంగుళీ మాలికుడు అహింసామూర్తిగా మారిన ఈ భూమి మీద ఏదీ అసాధ్యం కాదు. అవునుగాని వీరారెడ్డి, ఇప్పుడు నన్ను అన్నయ్య ఇంత అర్జెంటుగా ఎందుకు పిలిపించినట్టు? తెలీదు అన్నాడు వీరారెడ్డి. నీకు కూడా తెలీదా? చిత్రంగా ఉందే. ఒక్క సంగతి మాత్రం తెలుసు, నువ్వంటే అన్నయ్యకు పంచప్రాణాలు. పిల్ల జల్లా లేరు కదా. నిన్నే కన్న కొడుకు కన్నా ఎక్కువగా చూసుకుంటున్నాడు. అందుకే నేను నిన్ను ముఠా కక్షలకు దూరంగా బెంగళూరులో ఉంచి చదివిస్తున్నాడు. అక్కడ ఎంతో ప్రశాంతంగా ఉన్నాను కదా, ఇప్పుడు అర్ధాంతరంగా ఎందుకు పిలవటం చెప్పు? ఆ శేషారెడ్డి పంజా విసరచ్చని ఉప్పందిందేమో. తేలిగ్గా నవ్వేశాడు మురళి. నా జోలికి ఎందుకు వస్తాడు? మా ఇద్దరి మధ్య ఏం శత్రుత్వం ఉందని? ఒకళ్ళ మొహాలు ఒకళ్ళ ఎరగం కూడా. తరతరాల కుటుంబ వైరం ఉంది కదా, అది చాలదు అన్నాడు వీరారెడ్డి. ఇంతలో అకస్మాత్తుగా ఓ పక్క నుండి ఒక లారీ దూసుకొచ్చింది. సడన్ బ్రేక్ వేశాడు వీరారెడ్డి. క్షణం ఆలస్యం అయి ఉంటే పెద్ద ప్రమాదం జరిగేది. My God, అంత ర్యాష్గా వచ్చాడేంటి? మందు పట్టించుంటాడు యాదవ. హారన్ కొట్టాలన్న సంగతి కూడా మర్చిపోయాడు వేదవ నరవేదవ. పోనీలే గాని జాగ్రత్తగా డ్రైవ్ చేయి, వాణ్ణి వెళ్ళిపోని, ఓవర్టేక్ చేయొద్దు చెప్పాడు మురళి. దారిచ్చేలానూ లేడు గొణుక్కున్నాడు వీరారెడ్డి. మురళి మౌత్ ఆర్గాన్ తుడిచి మరో పాట అందుకున్నాడు. అదిగో అల్లదిగో శ్రీహరివాసము, పాట కమ్మగా సాగిపోతోంది. కానీ అది వీరారెడ్డి చెవికెక్కటం లేదు. తమ జీపును అనుసరిస్తున్న టాటా సుమోని వ్యూ మిర్రర్లో గమనిస్తూ టెన్షన్ ఫీల్ అవుతున్నాడు. ముందు లారీ, వెనక సుమో. మనస్సు ప్రమాద ఘంటికలు మోగిస్తోంది. ముచ్చెమటలు పోస్తూ ఉంటే ఒడుపుగా తప్పించుకుని ఎలా బయటపట్టమా అని ఆలోచిస్తున్నాడు. మురళికి ఎటువంటి ప్రమాదం సంభవించకుండా ఎలా రక్షించటమా అని మదన పడిపోతున్నాడు వీరారెడ్డి. ఎంతో నమ్మకంతో మురళిని బెంగుళూరు నుంచి తీసుకురావడానికి తనను పంపాడు చక్రధర్ రెడ్డి. తనైతే సురక్షితంగా తీసుకొస్తాడన్న విశ్వాసంతో తనకీ పని అప్పగించాడు. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకూడదు. ప్రాణాల్ని అడ్డు వేసైనా సరే మురళిని రక్షించాలి. వీరారెడ్డి శరీరంలోని ప్రతి అణువు పోరుకు సన్నద్ధం కాసాగింది. సర్వేంద్రియాలు అలర్ట్ అయ్యాయి. ప్రమాదం ఎటు నుంచి ఎలా వచ్చినా ఎదుర్కోవడానికి సంసిద్ధుడయ్యాడు. రైల్వే క్రాసింగ్ వచ్చింది. గేటు వేయలేదు. అటు ఇటు ఎత్తైన కొండలు మధ్యలోంచి వెళ్తోంది రైల్వే ట్రాక్. క్రాసింగ్ దగ్గర కొండలు తొలిచి చిన్న రోడ్డు వేశారు. ఒకేసారి ఒకే వాహనం వెళ్ళగలిగేంత చిన్న సన్నని రోడ్డు అది. మరేమీ ఆలోచించకుండా జీపును ముందుకు పోనిచ్చాడు వీరారెడ్డి. సడన్గా ముందెళ్తున్న లారీ ట్రాక్ దాటాక కీచుమంటూ అరుస్తూ ఆగిపోయింది. జీపు సరిగ్గా ట్రాక్ మీద ఆగిపోవాల్సి వచ్చింది. చెమటలు ధారలుగా కారిపోతూ ఉంటే అదే పనిగా హారన్ మోగించాడు వీరారెడ్డి. ఏమైంది? ఇహలోకంలోకి వచ్చి అడిగాడు మురళి. అతను మాట్లాడలేదు. చుట్టూ చూశాడు. అంతా అయోమయంగా అనిపించింది మురళికి. దూరాన్నించి ట్రైన్ గర్జిస్తూ దూసుకొస్తోంది. రైల్వే గేట్ ఎందుకు వేయలేదో, గేట్ మ్యాన్ ఏమయ్యాడో ఆలోచించేంత వ్యవధి కూడా లేదు. జీబును వెనక్కేద్దామని ప్రయత్నించబోయి ఆగిపోయాడు వీరారెడ్డి. వెనక్కి వెళ్ళడానికి అవకాశం లేకుండా అడ్డంగా ఆగి ఉంది సుమో. రెండు పక్కల కొండలు, రెండు వైపులా రెండు వాహనాలు, మధ్యలో రైల్వే ట్రాక్, దాని మీద మృత్యువులా ఉరికొస్తున్న ట్రైన్. చక్ర బంధనంలో ఇరుక్కున్నట్టు అర్థమైపోయింది వీరారెడ్డికి. చటుక్కున సీటు అడుగు నుంచి ఒక పెద్ద కత్తి తీసి జీపు దిగాడు. డోరు తెరిచి వెళ్ళిపో, పరిగెత్తు అంటూ అరిచాడు. క్షణాల్లో పరిస్థితిని అవగాహన చేసుకున్నాడు మురళి. ఒక్క ఉదుటున జంప్ చేసి ట్రాక్ వెంట పరిగెత్తాడు. పారిపోతున్నాడు రోయ్ కంఠం కొండల్లో ప్రతిధ్వనించింది. మరుక్షణం లారీలోంచి సుమోలోంచి కత్తులు గొడ్డళ్ళు ధరించి ఉరికారు కొందరు. యమభటులై మురళి వెంట పడబోయారు. కత్తిని గిర్రన తిప్పుతూ వీరంగం చేస్తూ వాళ్ళని నిలిపేశాడు వీరారెడ్డి. అది కొద్దిసేపు మాత్రమే. 10 మంది 8 వైపుల నుంచి అతడి మీద దాడి చేశారు. మొక్కవోని ధైర్యంతో అందిన వాళ్ళని అందినట్టు నరికేశాడు. అయినా వాళ్ళు వెనకంజ వేయలేదు. బొబ్బలు పెడుతూ కూడా విరుచుకుపెట్టారు. వీరారెడ్డి కాళ్ళు చేతులు గాలిలో ఎగిరిపడ్డాయి. వెళ్ళిపో వెళ్ళిపో కంఠనాళాలు తెగేలా అరుస్తూనే రక్తపు మడిలో కుప్పకూలిపోయాడు వీరారెడ్డి. పదండ్రా, వాణ్ణి ప్రాణాలతో వదలొద్దు భీకరంగా అరుస్తూ రక్తసిక్తమైన ఆయుధాలతో వెంటపడ్డారు. మురళి ట్రాక్ మీద పరిగెడుతున్నాడు.
అలవాటు లేని పరుగు. పడుతున్నాడు, లేస్తున్నాడు, అయినా పరిగెత్తటం మాత్రం ఆపలేదు. అంతకంతకీ అతడికి వాళ్ళకి మధ్య ఉన్న దూరం తరిగిపోతోంది. ఎలాగైనా వాళ్ళ చేతికి చిక్కకూడదని అతడు, అతన్ని ఎలాగైనా సరే చేజిక్కించుకోవాలని వాళ్ళు. ఇంతలో ట్రైన్ ట్రాక్ మీద ఆగి ఉన్న జీబుని తుత్తునియలు చేసి మహోగ్రంగా దూసుకొస్తోంది. మురళి రొప్పుతున్నాడు, వణుకుతున్నాడు. నర నరంలోని శక్తినంతా కూడదీసుకుని పరిగెడుతున్నాడు. మృత్యు పరిష్వంగం నుంచి తప్పించుకోవాలని ఆరాటపడుతున్నాడు. కానీ విధి అనుకూలించలేదు. యమకింకరుల కత్తులు మెరిశాయి. అతడి తల బంతిలా ఎగిరింది. ఉత్తర క్షణాన అతడి శరీరం రైలు కింద పడి తునాతునకలయింది. మురళి పసిరక్తం చింది పశ్చిమాద్రి ఎర్రబడింది. ఇక వ్యాన్లోంచి ఒక అమ్మాయి వీడియో కెమెరాతో ఒకరు, ఏవో సామాన్లతో మరొకరు దిగారు. టైట్ జీన్స్లో కత్తిలా మెరిసిపోతున్న అమ్మాయిని చూస్తూనే గుర్తుపట్టేశారంతా. ఆమె ప్రముఖ టీవీ యాంకర్ సుస్మిత. క్షణాల్లో జనమంతా ఆమె చుట్టూ మూగారు. హాయ్, welcome to Dhairye Saahase Lakshmi programme. ఆమె ఆ మాట వింటూనే ఒక్కడుగు వెనక్కేశారంతా. కించిత్తు ఆశ్చర్యపోయింది సుస్మిత. అయినా పెదాల మీద చిరునవ్వుని చెదరనివ్వలేదు. ధైర్యే సాహసే లక్ష్మి అన్నాను అంతే. సాహసం చేయరా డింపకాన్ని నేను ఇంకా ఎవరిని అడగకుండానే వెనకడిగేస్తున్నారేమిటి? మీలో సాహసం చేయగల హీరోలు లేరా? అంతా జీరోలేనా? కమాన్, హీరోలు ముందుకు రావాలి. ఎవ్వరూ రాలేదు. సంకోచిస్తూ ఉండిపోయారంతా. Very bad. సాహసం అంటే బండలెత్తక్కర్లా, కొండమించి దూకక్కర్లేదు, చేతులు వదిలేసి బైక్ డ్రైవ్ చేయక్కర్లేదు. జస్ట్ చిన్న చిన్న ఐటమ్స్. గర్ల్స్, మీలో విజయ శాంతులుంటే ముందుకు రండి. గైస్ సిగ్గుపడాలి. గర్ల్స్ కమాన్ కమాన్ అంది. ఉత్సాహపరిచేసరికి ఒక అమ్మాయి ముందుకొచ్చింది. Welcome to lady Amitabh, give her big hand. చప్పట్లు కొట్టండి. చప్పట్లు వర్షం కురిసింది. నువ్వు ఇప్పుడు ఒక చిన్న సాహసం చేయాలి. ఇదిగో ఈ ప్లేట్లో 2 పిండి ముద్దలున్నాయి. వీటిల్లో ఒకదానిలో రూపాయి బిళ్ళ పెట్టారు. ఎందులో పెట్టామో కనుక్కుని దాన్ని బయటికి తీసివ్వాలి. ఇదంతా చేత్తోగా సుమా, నోటితోనే చేయాలి. అలాగని పిండి తినేసేయకూడదు. జస్ట్ 3 మినిట్స్లో రూపాయి కాయన్ని తీసిస్తే నీకు 1000 రూపాయలు గిఫ్ట్ ఇస్తాను. రెడీనా? తలాడించింది ఆ అమ్మాయి. Then be ready. 1 2 3. పిండి ముద్దలున్న ప్లేటుని చేతుల్లో పట్టుకుని నోటితో ముద్దల మీద దాడి చేసింది ఆ అమ్మాయి. ఒక ముద్దను వెతికింది, దొరకలేదు. రెండోది మొదలెట్టింది. టైం అయిపోతుందని తొందర పెట్టింది సుస్మిత. అంతా నోరెళ్లబెట్టి చూస్తున్నారు. రెండో ముద్ద సగం వెతికేసరికి టైం అయిపోయింది. స్టాప్ స్టాప్, టైం ఖతం హోగయా, సారీ, నెక్స్ట్ టైం బెటర్ luck అంది సుస్మిత.
ఓ సింతేనా, నేను రెడీ ముందుకొచ్చాడు ఒక కుర్రాడు. ఇప్పటికి వేడి పుట్టిందన్నమాట. గుడ్, కమాన్, మధ్యలో జారిపోవు కదా అడిగిందామె. నో, కాలర్ ఎగరేసి మరీ చెప్పాడు. నువ్వు చేయాల్సిన సాహసం ఏమిటంటే ఇదిగో ఈ కూల్ డ్రింక్ తాగాలి అంది. డ్రింక్ తాగాల? అదేం సాహసం నవ్వాడు. నన్ను పూర్తిగా చెప్పనీ మిస్టర్ హీరో, నీ కాలు బూటు తీ చెప్తాను అంది సుస్మిత. ఏటి బూట్లు లేకుండా తాగాల? అబ్బా ముందు తీ చెప్తాను. తీశాడు. కూల్ డ్రింక్ని బోట్లల్లో పోసింది. ఏ అదేం పని ప్రశ్నించాడు చిరాగ్గా. జస్ట్ వెయిట్ మిస్టర్ తోటరాముడు, నువ్విప్పుడు ఆ డ్రింక్ని తాగాలి అంది సుస్మిత. దీన్న ఆముదం తాగినట్టుగా మొహం పెట్టాడు. అంతా గొల్లు నవ్వారు. నువ్వు హీరో అనిపించుకోవాలంటే 1000 గెలుచుకోవాలంటే మరి తాగక తప్పదు. తప్పదా అన్నట్టు చూశాడతను. తప్పదు అన్నట్టు అభినయించిందామె. కళ్ళు మూసుకుని 3 నిమిషాల్లో గడగడా తాగేశాడు. చప్పట్లు కొట్టారు అక్కడున్న వారంతా. హే హీరో అంటూ అభినందిస్తూ 1000 రూపాయలు బహుకరించింది సుస్మిత. వీటిని సాహసాలనరు, పిచ్చి పనులు అంటారు. అంతా డైలాగ్ వచ్చిన వైపు చూశారు. అక్కడ ఇద్దరు స్టైల్గా నిలబడున్నారు. ఒకరు సునీల్, మరొకరు శంకరం. ఆ ఇద్దరిలో ఆ డైలాగ్ చెప్పింది ఎవరా అని విప్పారిత నేత్రాలతో చూసింది సుస్మిత. ఆ సౌండ్ మన నోట్లోంచే వచ్చింది అన్నాడు సునీల్. Is it అంది Susmitha. Yes it is. I'm Sunil the great, Ashoka the great అన్న లెవెల్లో చెప్పాడు అతను. వెరీ గుడ్, అయితే మీరిప్పుడు రియల్ సాహసం చేయబోతున్నారన్నమాట మైక్ పట్టుకుని అతని దగ్గరికి వెళ్తూ అంది యాంకర్ సుస్మిత. వీడితో పెట్టుకోకు మిస్, మీ చేత పల్టీలు వేయించేయగలడు అన్నాడు శంకరం. హలో, పల్టీలు వేయిస్తావా పల్లీలు తింటావా? మీరలా సూటిగా అడిగితే రంగంలోకి దిగక తప్పదు, ప్రెస్టీజ్ పాయింట్ కదా. చూడు miss Susmitha. Yeah yeah miss Susmitha, అందరినీ సాహసం చేయమంటున్నారు కదా, మరి మీరు ఎలాంటి సాహసం చేయగలరో నేను టెస్ట్ చేయనా అడిగాడు అతను. ప్రయత్నించు చూద్దాం కిలకిల నవ్వుతూ అంది. మీకు ఉరిశిక్ష వేశారనుకోండి, భయపడిపోకండి, ఊరికే అనుకోండి అంతే. అనుకున్నారా? అమ్మో ఉరిశిక్ష, సరే అనుకున్నాను భయం నటిస్తూ అంది సుస్మిత. మిమ్మల్ని శిక్షించటానికి, ఉరిశిక్ష అమలుపరచడానికి 3 రూముల్లో ఏదో ఒక దాన్ని ఎంచుకోమన్నారు. ఒక దానిలో ఎలక్ట్రిక్ చైర్ ఉంది, రెండో దానిలో ఉరి కొయ్య ఉంది, కానీ తలారి ఈనుప్పులలా ఉన్నాడు. మూడో దానిలో 2 సింహాలున్నాయి, అవి ఆహారం తిని 2 ఏళ్ళు అయింది. జాగ్రత్తగా విన్నారు కదా, ఆ రూముల్లోంచి బతికి బయటపడితే శిక్ష రద్దు చేస్తామని చెప్పారు.
సో మీరు ఆ మూడిట్లో ఏ రూమ్లోకి వెళ్ళే సాహసం చేస్తారో చెప్పండి. రెండే రెండు నిమిషాల్లో సమాధానం ఇవ్వాలి. Your time starts now అన్నాడు అతను. ఇబ్బందిగా కదిలింది సుస్మిత. సింహాలు లాభం లేదు, యమ ఆకలి మీద ఉన్నాయి గనక ఏ కండకా కండ పీక్కు తినేస్తాయి. సరే, ఊరి కూడా లాభం లేదు, పీక మాత్రమే కట్ అయితే తన్నుకు చావాలి. సో ఎలక్ట్రిక్ చైర్ బెటర్, క్షణాల్లో హ్యాపీగా చావచ్చు. బతికే మార్గం లేదు గనక అందులోనే వెళ్తాను. I pity you అన్నాడు అతను. ఏ? ఆశ్చర్యం నిండిన కంఠంతో అడిగింది. పప్పులో ఘోరంగా కాలేశారు కనుక. బతికే దారి ఉండగా క్విక్గా చస్తానంటారేమిటి చెప్పండి? బతికే అవకాశం ఎక్కడుంది? సింహం రూమ్లోకి వెళ్తే సరి, అవి 2 సంవత్సరాల నుంచి ఆహారం తినలేదు అంటే ఇంకెక్కడ బతుకుంటాయి చెప్పండి అన్నాడు అతను. ఓ నో నో, మీరు ఆ రూట్లో వస్తారనుకోలేదు. Anyhow I accept my defeat. మా ప్రేక్షకులకు చక్కని ట్రికీ జోక్ చెప్పినందుకు thanks. మీరేమైనా సాహసం చేస్తారా? మన దగ్గర మాటల పవరే కానీ చేతుల పవర్ లేదు, చేతలగాళ్ళు వేరే ఉన్నారు అన్నారు. ఎవరు ఎక్కడున్నారు ప్రశ్నించిందామె. అదిగో అటు మీ కళ్ళతో మీరే చూడండి. తల తిప్పి సునీల్ చూపిన వైపుకు చూసింది. కీ చైన్ తిప్పుతూ స్టైల్గా బైక్ కానుకుని నిలబడి ఇటో చూస్తున్నాడు ఒక నవ యువకుడు. రేబాన్ కళ్ళజోడు, మెడలో చైను, కుడి చేతికి బ్రాస్లెట్, వేళ్లకు రింగ్స్, పచ్చని రంగు, కండలు తిరిగిన శరీరం, ముఖంలో తెలియని ఆకర్షణ, కదలికలో రెక్లెస్నెస్, ఏదో తెలియని టీవీ, మరేదో రాజసం, ఇంకేదో ప్రత్యేకత కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. క్షణకాలం ఆమె కన్నె మనస్సు చెదిరింది. కెమెరా కన్ను తన మీదే ఉందన్న సంగతి మరచి కళ్ళు అప్పగించి చూసింది సుస్మిత. ఆ కళ్ళల్లో ఆరాధన తాలూకా ఛాయ ఉంది. అతడు పెదాలు విడి విడకుండా నవ్వుతూ సమీపించాడు. అతడు అభిషేక్. అంతా అతన్ని స్వాగతిస్తున్నట్టుగా దారిచ్చి నిలబడ్డారు. హాయ్ అంటూ పూర్వ పరిచయం ఉన్నవాళ్ల సుస్మితను పలకరించాడు అభిషేక్. హలో అతడి స్ఫురద్రూపం మదిలో కలవరపెడుతుంటే కంగారుగా అందామె. చుట్టూ ఉన్న జనం ఆసక్తిగా చూస్తున్నారు. కొందరు వీడియోలో పడాలని తోసుకుంటూ అతడి పక్కకు చేరుకుంటున్నారు. మీ పేరు? ప్రశ్నించిందామె. బంగారు పిచ్చుక చెప్పాడు సునీల్. వాట్? చిన్నగా అరిచింది సుస్మిత. ఇంకో పేరు కూడా ఉంది, డేర్ డెవిల్, శంకరం అన్నాడు. I see, welcome to he man. చొరవగా కరచాలనం చేసింది. అతడి చేతిలోంచి తన చేతి ద్వారా గుండెల్లోకి విద్యుత్ తరంగాలు ప్రవహించాయి. మొహం లిప్తకాలం తెల్లబడగా తత్తరబడింది సుస్మిత. అల్లరిగా నవ్వాడు అభిషేక్. ఇతడిలో సూదంటూ రాయవంటే ఆకర్షణ ఏదో ఉంది సుమా అనుకుంది. తన ఫీలింగ్స్ కప్పిపుచ్చుకోవటానికి అతడి చేతిని పైకెత్తి give him a big hand in advance అంటూ ఉత్సాహంగా అరిచింది. సునీల్ ఏలవేయగా శంకరం డ్యాన్స్ వేశాడు. జనం చప్పట్లు కొట్టారు.
మీరేం చేస్తారు? సుస్మిత ప్రశ్నించింది. ఏం చేయమంటే అది, I mean ఏం ఫీట్ చేస్తారని అంది సుస్మిత. ఏదైనా సరే అసాధ్యం అన్న పదం మనకు తెలియదు అన్నాడు అభిషేక్. Great, really great. మీరు లవర్ బాయ్ కాదు, లవబుల్ బాయ్ కూడా అన్నమాట. మా ప్రేక్షకులకు మిమ్మల్ని పరిచయం చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మీ పేరు? కార్డ్లెస్ మైక్ అతడి నోటి దగ్గర పెడుతూ అడిగింది. అభిషేక్ చెప్పాడు అతను. మీరేం చేస్తుంటారు? అడిగింది ఆమె. ఒక చిరునవ్వు నవ్వాడు అభిషేక్. వెంటనే సునీల్ అందుకున్నాడు. పిచ్చి ప్రశ్న, బంగారం చెంచా నోట్లో పెట్టుకుని పుట్టినవాడు ఏమైనా ఎందుకు చేయాలి అన్నది నా ప్రశ్న అన్నాడు. మరేం చేస్తారు? ఆసక్తి మొలకెత్తగా కవ్వింపుగా అడిగినట్టు అడిగింది సుస్మిత. ఇబ్బడి ముబ్బడిగా డబ్బున్న యువరాజును అడగాల్సిన క్వశ్చన్ కాదు మిస్ అది అన్నాడు శంకరం. అర్థమైంది నవ్వుతూ అంది. ఏమర్థమైంది? కోరస్గా అడిగారిద్దరు. మీరిద్దరూ వీరి ఉపగ్రహాలని ఆశ్చర్యం ప్రకటించారిద్దరు. సి మిస్టర్ అభిషేక్, మీరు గొప్ప సాహసం చేస్తారని మా ప్రేక్షకులంతా ఎదురు చూస్తున్నారు. ఏం చేయటం అన్నది మీ ఛాయిస్కే వదిలేస్తున్నాను. ఏం చేస్తారో చెప్పండి అడిగింది యాంకర్ సుస్మిత. ఒక్క క్షణం ఆలోచించి అన్నాడు. బైక్ మీద 3 నిమిషాల్లో ఆ బ్రిడ్జి దాటి వెళ్ళి తిరిగి వస్తాను. 3 మినిట్స్లో? ఆ బ్రిడ్జి కిలోమీటర్ కన్నా ఎక్కువ దూరమే ఉంటుంది తెలుసా? యా, కళ్ళకు గంతలు కట్టుకుని మరీ. వాట్? అదిరిపడి అరిచింది. అంతేకాదు, మీ వ్యాన్ని బ్రిడ్జి మధ్యలో ఆపించండి. శబ్దం చేయటానికి ఎవరినైనా ఏర్పాటు చేయండి చాలు. వ్యాన్ మీద నుంచి జంప్ చేసి వెళ్ళి తిరిగి వస్తూ మళ్ళీ జంప్ చేసి అనుకున్న టైంలో ఇక్కడికి వచ్చేస్తాను అన్నాడు ధీమాగా. జనం నోరెళ్లబెట్టేశారు. సుస్మిత కూడా ఆశ్చర్యార్థకంలా మారిపోయింది. ఏమిటి, మీరు నిజంగా ఫీట్ చేయగలననుకుంటున్నారా? కేవలం 3 నిమిషాల్లో కళ్ళకు గంతలు కట్టుకుని కిలోమీటర్ దూరం వెళ్ళి మధ్యలో వ్యాన్ మేంచి జంపు చేసి అడిగిందామె. అప్పుడే కదా దాన్ని సాహసం అంటారు అన్నాడు. మీరు చాలా రిస్క్ తీసుకుంటున్నారు. బ్రిడ్జి వెడల్పు తక్కువగా ఉంది, అక్కడక్కడ రైలింగ్ వాల్స్ కూడా లేవు. పైగా వ్యాన్ మీద నుంచి జంప్ చేస్తానంటున్నారు. అది కళ్లకు గంతలు కట్టుకుని సేఫ్టీ నెట్ లేకుండా చేయటం డేంజరస్ కదా అంది Susmita. Life is challenge, face it. Okay, fantastic, very brave act. ఇక్కడున్న వాళ్లే కాదు, మా ప్రేక్షకులంతా కూడా ఊపిరి బిగబట్టుకుని మీ ఫీట్ చూడటానికి తెగ ఉత్సాహపడుతున్నారు. ఇక మరి స్టార్ట్ చేద్దామా అందామె. ట్రాఫిక్ ఆపించండి, వ్యాన్ దగ్గర బ్రిడ్జి చివర సౌండ్ చేసేందుకు ఏర్పాట్లు చేయండి. చకచక ఏర్పాట్లు పూర్తి చేశారు. అభి కళ్లకు గంతలు కట్టారు. మీరు రెడీయే కదా? Okay, let us start. Wish you all the best mister Abhishek. Shake hand ఇచ్చింది సుస్మిత.
బెస్ట్ విషెస్ చెప్పారు సునీల్, శంకరం. జనం చేతులూపారు. బైక్ ఎక్కి స్టార్ట్ చేశాడు అభి. రెడీ, 1 2 3. బర్రమని శబ్దం చేస్తూ తుపాకీ గుండులా దూసుకుపోయింది బైక్. బ్రిడ్జి మేంచి వేగంగా సాగిపోతూ ఉంటే మరో బైక్ మీద వీడియో కెమెరాతో అనుసరించారు టీవీ క్రూ. జనమంతా ఉగ్గబట్టి చూస్తున్నారు, ఉత్కంఠతో చూస్తున్నారు. సుస్మితకైతే ముచ్చెమటలు కారిపోతున్నాయి. అనవసరంగా ప్రమాదకరమైన ఫీట్కి అంగీకరించానా అని మదనపడసాగింది. You need not worry miss, కావాలిస్తే మా వాడికేం కాదని బాండు పేపర్పై రాసిస్తాను, ఫోజ్ కొట్టాడు సునీల్. మావాడు గెలిస్తే గిఫ్ట్ ఎంత ఇస్తారు? ఆసక్తిగా అడిగాడు శంకరం. 2000. ఏ? అడిగిందామె. వీడు పెయిడ్ ఛానల్ లేండి. సునీల్ మాటలకి నవ్వేశారంతా. ఆమెకు మాత్రం నవ్వు రాలేదు. అదురుతున్న గుండెలతో అభి వంకే చూస్తూ ఉండిపోయింది. ఎంతో చాకచక్యంగా బైక్ నడుపుతున్నాడు అభి. బైక్ వ్యానుని సమీపిస్తుంటే శబ్దం చేశారు. క్షణాల్లో వేగం మరింత పెంచి సడన్ బ్రేక్ వేసి వ్యాను మీద నుంచి దూకించాడు. చూస్తున్న జనం గుండెలు క్షణకాలం ఆగిపోయాయి. అమ్మయ్య అనుకుంది గుండెల మీద చేతులుంచుకుని సుస్మిత. బ్రిడ్జి దాటి వెళ్ళాక మళ్లీ శబ్దం చేశారు. గిరుక్కున వెనక్కి తిప్పాడు. బైక్ సర్రమని శబ్దం చేస్తూ మరింత వేగంతో పరుగు తీసింది. వ్యాన్ దగ్గరవుతుంటే మళ్లీ సౌండ్ చేశారు. మళ్ళా జంప్ చేశారు. నదిలో పడిపోతున్నట్టు అనిపించి బిక్క చచ్చిపోయారు ప్రేక్షకులు. కానీ లాఘవంగా ప్రమాదం నుంచి బయటపడ్డాడు. ఒక్క పెట్టున హర్షధ్వానాలు చేశారంతా. టైం ఇంకా 20 సెకండ్లే ఉంది. Hurry up, hurry up, hysteria patient మాదిరి అరిచింది యాంకర్ సుస్మిత. మెరుపు వేగంతో ఇంకో సెకండ్ వ్యవధి మిగిలిండగానే గమ్యం చేరాడు అభిషేక్. హర్షాతిరేకంతో ప్రేక్షకులు చేసిన కరతాళ ధ్వనులకు ఆ ప్రాంతం దద్దరిల్లిపోయింది. ఆనందోత్సాహాలతో అభి దగ్గరికి వెళ్ళింది. తనను తాను కంట్రోల్ చేసుకోలేకుండా ఉందామె. అతడి బుగ్గల మీద ముద్దుల ముద్రలు వేయాలన్న కోర్కెను బలవంతాన అణుచుకుంటూ అతడి చేతిని ముద్దాడింది. ఏ రియల్ హీరో అంటూ ప్రశంసించి 2000 బహుకరించింది. మరేమీ ఆలోచించకుండా ఆ సొమ్మును చప్పట్లు కొట్టిన వారందరికీ పంచిపెట్టేశాడు. నాకివ్వచ్చు కదా, శంకరం గొణుక్కున్నాడు. విస్మిత చూసింది సుస్మిత. ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె అరచేతి మీద 10 అంకెలు రాశాడు. ఇది నా సెల్ నెంబర్, ఈవినింగ్ పార్టీ ఉంది, you are welcome అన్నాడు. ఆమె ఆశ్చర్య అంబుది నుంచి తేరుకునేలోపు ముగ్గురు ఎక్కిన హీరో హోండా బర్రమని శబ్దం చేస్తూ దౌడు తీసింది. ఆమె పెదవుల మీద చిరునగవు సితార మీటినట్టుగా సుతారంగా కదిలింది. బైక్ బారు ముందు నుంచి వెళ్తుంటే దాహం అని శంకరం, విజయం దాహం అని సునీల్ అన్నారు. మరి ఈ భాగం ఇంతటితో ఆపేద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you very much. ధన్యవాదాలు.